Mangaladri దివ్యక్షేత్రంలో రెండు వైష్ణవాలయాల మధ్య శివాలయం ఉండటం ఎంతో విశేషంగా చెప్పవచ్చు. ప్రత్యేకించి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి ఇప్పుడు. అదే శ్రీశైలం సన్నిధిలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ద్వాదశి జ్యోతిర్లింగాల్లో శ్రీశైలం ఒకటి. శ్రీశైలం మల్లన్న శిఖరానికి నవనందులకు మహాశివరాత్రి పర్వదినం రోజు తలపాగాను వస్త్రాన్ని సమర్పిస్తారు. ఈ ఆచారాన్ని కొన్ని తరాలుగా దేవాంగ వంశస్థులైన తొమ్మిది కుటుంబాలు శ్రీశైల మల్లన్న తలపాగా నేతలో తరిస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా లావేరులో ఎన్నో నియమనిష్టలతో నేయబడిన శ్రీశైల మల్లన్న తలపాగా మార్చి మూడో తేదీ ఆదివారం ఉదయం మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం వద్దకు చేరుకుంది. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి శివాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్పర్సన్ నేరేళ్ల లక్ష్మీ రాధిక, రాష్ట్ర దేవాంగ పెద్దలు బండారు ఆనందప్రసాద్, మచ్చ నిరంజన్ కుమార్, మాడిశెట్టి శివశంకరయ్య, వేమన దుర్గారావు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు బల్లా వెంకటరమణ, అల్లక తాతారావు, అల్లక నమశివాయ, కొసనం నాగశ్యామలారావు మాస్టారు, మంగళగిరి పట్టణ పద్మశాలి ప్రముఖులు గంజి రవీంద్రనాథ్, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు, మునగాల మల్లేశ్వరరావు, నేరేళ్ల మురళి, పిలకారు శివరాం బాబాజీ, శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు. శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ శర్మ, తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ప్రబోధినీం శ్రియం దేవి ముపక్వయే శ్రీర్మాదేవీర్దుషదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకార మా పద్మవర్ణాం తామి హోమక్వయే శ్రియం శ్రీర్మే భజతేర్మే నశ్యతుః మనసకామః మాగోదం వాదః సత్యమధీమహి పశూనాగౌరవమన్నస్య వయశ్రే శ్రియతాం యశః కర్తవేన ప్రజాభూతామహితం కర్తమాన్ శ్రియం వాసై మే కులే మాతరం పద్మమాలినీం ఆవసృజ.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి పుత్రపౌత్ర ప్రబోధం చ దేహి. నమో నమో భవతి యాగాదో యజ్ఞపతగే దైవీ స్వస్తిరత్న స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు శేషజాం నిత్యాం సభూమిం విశ్వతో భూత్వా అత్యధిష్టప్రజాం కురు. ఓం మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రపంచదాయినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
ఓం నమః శివాయ. మూడు వందల అరవై ఐదు మూరల చేనేత వస్త్రాన్ని ఉపవాస దీక్షతో నేసి మరి అక్కడి నుంచి శ్రీకాకుళం శ్రీశైలం వరకు మహాశివరాత్రి నాటికి తీసుకెళ్లే ఈ చేనేత శివలింగాకార రూపంలో ఉన్న చేనేత శ్వేత వస్త్రం మహాశివరాత్రి రోజున ఆ లింగోద్భవ సమయంలో ఆలయ శిఖర నవనందులకు దిగంబరుడై దేవాంగులు అలంకరించే చేనేత వస్త్రమది. అటువంటి ఆ స్వామివారి ఆ శివలింగాకార రూపంలో ఉన్న చేనేత వస్త్రాన్ని మంగళగిరి శివాలయానికి ప్రతి ఏడాది ఈ సంవత్సరం ఏడో సంవత్సరంగా ఇక్కడికి తీసుకురావటమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి సమయాన్ని కేటాయించి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మన మంగళగిరి శాసనసభ్యులు, అలాగే మన పెద్దలు చేనేత పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు, అలాగే ఆలయ అర్చక స్వాములు, ఆలయ చైర్మన్ గారు, అందరి పేర్లు నాకు తెలియదు, అందరికీ పేరు పేరున నమస్సులతో తెలియజేసుకుంటూ.
గ్రామం నుంచి మనకి కీర్తిశేషులు ద్వారం ముఖలింగేశ్వర గారి కుటుంబ సభ్యులు గత మూడు నెలల నుంచి నూగు పోగులతో స్వామివారికి, శ్రీశైల మల్లన్న స్వామివారికి మహాశివరాత్రికి తలపాకాకి ఈ యొక్క తలపాకా కిరీటాన్ని ధరింపజేశారు. కానీ మన ఈ ఉభయ రాష్ట్రాలలో ఒకటే ఒకటి జ్యోతిర్లింగం మన శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఈ తలపాకా ఏమిటయ్యా అంటే స్వామివారికి ఇంతవరకు అక్కడ మల్లేశ్వర స్వామి, ఇక్కడ మల్లేశ్వర స్వామికి ఏమిటి అంటే వాడు శోధించారు ద్వారం ముఖలింగం గారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. రెండు దివ్యస్థాలయ మధ్యలో ఉన్న మల్లేశ్వర స్వామి వారి యొక్క ప్రఖ్యాతిగాంచిన ఈ శివలింగం ఇక్కడ వచ్చి మొట్టమొదటిసారిగా స్వామివారు సేద చేసుకోవడానికి ఎన్నో సంవత్సరాలు చూశారు. గత ఆరు సంవత్సరాల క్రితం ఈ యొక్క పరిణయం కదిలింది. ఈ మల్లేశ్వర స్వామి చేసి ఈ తలపాగా ఆ రోజు శ్రీశైల శిఖరానికి ఈ తలపాగా పెడితేనట భూలోకంలో లింగోద్భవ కాలంలో అర్ధరాత్రి పన్నెండు వేలకి స్వామివారి భూలోకంలో మనకి పయనించిన విశిష్టము. కాబట్టి అది ఒక సింబల్ లాంటి శిఖరం అనమాట. అది చూస్తే గాని ఆ యొక్క స్వామివారి కళ్యాణం పెళ్లి కుమారుడికి ధరింపజేసే ఈ తలబాగా కిరీటాన్ని ధరించిన వారికి శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ లభించింది. బ్రహ్మదేవుడు రాశాడు. మనకి ఇది లిఖితం. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉండదు. అధికారం ఉన్నా, ధనం ఉన్నా, రాజ్యం ఉన్నా పుట్టేటప్పుడు కలిసి పుట్టం, పోయేటప్పుడు కలిసిపోవు. అలాంటి విపత్కరమైన పరిస్థితి. ఇలాంటి మహనీయులు ఎంతో మంచి కార్యక్రమాలు చేయాలి. రేపు చేయకుండా.
ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం శివలింగాకార రూపంలోని తలపాగాను అతిథులు, దేవాంగ ప్రతినిధులు, భక్తులు శిరస్సుపై పెట్టుకొని శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం గ్రామోత్సవం నిర్వహించారు.